Seetha Payanam teaser లాంచ్కి వచ్చిన మన మాధ్యమ మిత్రులందరికీ, సుకుమార్ గారికి, ఉపేంద్ర గారికి, వేదికపై ఉన్న my whole team అందరికీ, ఇక్కడ వచ్చిన ఫ్యాన్స్కి అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా ఈ ప్రోగ్రాం చూస్తున్న అభిమానులందరికీ నా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. నాకు చాలా నచ్చిన ఇద్దరు డైరెక్టర్స్ చీఫ్ గెస్ట్గా రావటం అనేది it's like very very special for me and for my team. Seetha Payanam గురించి మాట్లాడడానికి ముందు ఒక రెండు మాటలు. It's been like some fifteen years ముందు what is that movie, Hanuman Junction అని ఒక సినిమా చేశాను. అందులో నేను హీరోగా యాక్ట్ చేశాను. అక్కడ డైరెక్షన్ డిపార్ట్మెంట్లో ఒక ఆస్పైరింగ్ అసోసియేట్ డైరెక్టర్ నేను ఇక్కడ చూశాను. సో అది ఎవరు కాదు, మన సుకుమార్ గారు. అండ్ టుడే చూస్తే ఒక పెద్ద ట్రీ లాగా, పెద్ద వృక్షం లాగా he is like ఇండియాలో తగ్గేదే లేనే. సో ఇండియాలోనే టాప్ టెన్ డైరెక్టర్స్లో అతను ఒకరిని చెప్పుకోవడం చాలా గర్వంగా ఉంది. సో అతను డైరెక్ట్ చేస్తానంటే ఏ హీరో అయినా డేట్స్ ఇవ్వడానికి రెడీగా ఉంటారు. అండ్ అతను చేసిన ఒక్కొక్క సినిమా కూడా ఒక్కొక్క మైల్ స్టోన్. అందులో నాకు నచ్చింది, చాలా నచ్చింది Rangasthalam and Pushpa. What what a presentation. ఒక ఆర్టిస్ట్ని ఎలివేట్ చేయడానికి ఎంత ఒక నార్మల్ సీన్ కూడా అది ఎంత బాగా ప్రజెంట్ చేయొచ్చు అనేది he has done and proved. And is a fantabulous director. And thank you so much sir, thanks for coming. And నేను ఇది ఎప్పుడూ మర్చిపోను. <laughs> So and ఇంకొక సినిమా, ఒక కన్నడ సినిమా. ఆ సినిమా నా బ్రదర్ కిషోర్ సర్జా డైరెక్టర్, నేను అందులో హీరో. సో దానికి ఒక మంచి డైలాగ్ రైటర్ కావాలని అప్పుడు చాలా వెతికాము. And then we got a reference. ఒక కుర్రోడు ఉన్నాడు, it's like very very sharp guy. ఆయన తర్వాత ఆయన పిలిపించాము. సో ఆయన వచ్చినంటే చూస్తే ఒక చిన్న మిథున్ చక్రవర్తిలా ఉన్నాడే ఈ కుర్రోడు అని అనుకున్నాము. సో అతనే మన ఉపేంద్ర గారు. సో అప్పుడే we discuss so much about dialogues, scenes అదంతా చాలా. So that was my first meeting with Upendra garu. And then కొన్ని రోజులు అయిన తర్వాత he became director. Title ష్ అని ఒక టైటిల్, ష్ అని ఒక టైటిల్ చూడండి అది. సో ఆ పిక్చర్ యాజ్ ఎ డైరెక్టర్ పెద్ద హిట్ అయింది ఆయనకి. ఆ తర్వాత ఓం అని శివరాజ్ కుమార్ని పెట్టి ఒక సినిమా చేశారు, అది పెద్ద బ్లాక్ బస్టర్. అండ్ then అతను యాక్టర్ అండ్ డైరెక్టర్ అయిపోయారు. తర్వాత ఏ వచ్చింది, అది పెద్ద బ్లాక్ బస్టర్. ఇంకొక సినిమా టైటిల్ చూస్తే ఇంతే, మీరే అర్థం చేసుకోండి అని చెప్పేశాడు ఆయన. సో అందరూ జనం అంతా ఇది సూపర్ అని వాళ్ళే టైటిల్ పెట్టేశారు, అది సూపర్ హిట్ అయిపోయింది. సో ఇప్పుడు కూడా రీ ఇప్పుడు కూడా రీసెంట్గా ఒక మూవీ చేశారు, అది ఎలాగ టైటిల్ చెప్పడం అని తెలియదు. సో ప్రతి ఆయన టైటిల్ ఎంత వ్యత్యాసంగా ఉంటుందో ఆయన సినిమాలు కూడా అంత వ్యత్యాసంగా ఉంటుంది. అండ్ ఓన్లీ పబ్లిక్ మాత్రమే కాకుండా ఈవెన్ డైరెక్టర్స్, పెద్ద పెద్ద డైరెక్టర్స్ కూడా ఆయన fans, cult movies. And so ప్రతి ప్రతి ఇండస్ట్రీలో ఊరికే కమెంట్ చేసి కమెంట్ చేసే బ్యాచ్ ఉంటారు కదా. అప్పుడు కూడా కన్నడ ఇండస్ట్రీలో ఈయన్ని చూసి ఏ come on you are so indifferent అని చెప్పారు ఆయన్ని. సో ఈయన మాత్రం సపరేట్గా నిలబడి you are all the same అన్నాడు. సో అప్పుడే అంత ధైర్యంగా చేసి ఒక డైరెక్టర్ అంటే అది ఒక బ్రేవ్, మన మైండ్లో ఉండేది కూడా మన కాన్సెప్ట్ని ధైర్యంగా అది చెప్పడం అనేది కూడా ఒక పెద్ద quality. So thank you so much Upendra గారికి కూడా, ఆయన వచ్చి ఈరోజు గెస్ట్గా వచ్చారు. Thank you so much. ఇప్పుడు coming to our Seetha Payanam.
ఇది ఈ కథ ఇది ఇలాంటిది, నేను ఇలా చేశాను అలా చేశాను అని చెప్పడం అంతా నేను ఈరోజు రాలేదు. ఎందుకంటే అది మనం చెప్పడం కన్నా జనం చూసి అది బాగుంది బాగలేదని వాళ్ళు డిసైడ్ చేస్తారు. I just want to talk about my artist and my technicians. ఈ సినిమా నేను యాక్చువల్గా నేను చేసింది, స్టార్ట్ చేసింది ఫర్ my daughter. నా డాటర్ కోసమే ఈ సినిమా స్టార్ట్ చేశాను. ఆ తర్వాత ఎలాంటి కథ చేయాలి అనేదంతా వచ్చింది. అండ్ ఊరికే నా డాటర్ కదా అని ఒక సినిమా తీయాలని రాలేదు. I saw the dedication, ఆ ఒక సినిమా పట్ల ఒక ఇంట్రెస్ట్, అది చూసి I thought I will present her something, ఒక సినిమా ప్రజెంట్ చేద్దామని ఈ పిక్చర్ స్టార్ట్ చేశాను. సో you know డాటర్స్కి ప్రజెంట్ చేయడం అంటే చాలా జాగ్రత్తగా చేయాలి. సో అలాగే చాలా జాగ్రత్తగా ఈ సినిమా చేశాను. సో జనానికి ఇది నచ్చుతుంది అనే నమ్మకం నాకు చాలా ఉంది. అండ్ ఇంకో విషయం చెప్పాలి, ఎక్కడ ఆంధ్ర తెలంగాణ ఎక్కడికి వెళ్ళినా, ఏ ఒక చిన్న కార్నర్కి వెళ్ళినా, ఏ చిన్న చిన్న విలేజెస్కి వెళ్ళినా, నేను ఎప్పుడో ఫార్టీ ఇయర్స్ ముందు చేసిన సినిమాల గురించి అంతా చెప్తుంటారు. మా పల్లె గోపాలుడు, రాణి రాణమ్మ పాట మీరు అని ఎంత బాగా చేశారంటారు, పుట్టింటికి రా పుట్టింటికి రా చెల్లి అని చెప్తారు. అది ఒకే ఒక్కడు చాలా ఏది మర్చిపోలేదు. The the kind of love they are showing, అది నిజంగా మర్చి మర్చి మర్చిపోలేను. సో ఆ ఒక అభిమానం, ఆ ఒక ఆశీర్వాదం ఎప్పుడు చిరరుణిగా ఉంటాను. అదే అభిమానం నా డాటర్ మీద చూపించాలి. అండ్ ఈ ఆశీర్వాదం అభిమానం అన్నప్పుడు ఇంకొకరు జ్ఞాపకం వస్తున్నారు. That is the hero of this picture, Niranjan. Niranjan యాక్చువల్గా నేను ఇది కథ నా డాటర్ కోసం చేశాను. బట్ డీటెయిలింగ్ చే చేసేటప్పుడు హీరోయిన్ క్యారెక్టర్ కన్నా హీరో క్యారెక్టర్ ఎలివేట్ అయిపోయింది. నిజంగా మీరు పిక్చర్ చూస్తే మీరే మీకే అనిపిస్తుంది. సో ఈ క్యారెక్టర్లో చాలా ఎక్స్ప్రెషన్స్ అన్నీ ఒక వర్సటాలిటీ ఉండే ఒక క్యారెక్టర్ ఆయన చేసింది. దీనికి ఎవరు ఎవరు మంచి ఒక ఆర్టిస్ట్ కావాలని చూస్తుండగా ఇమ్మీడియట్గా బెంగళూరు నుంచి నాకు కొన్ని ఫొటోస్ వచ్చింది. నిరంజన్ ఫోటో వచ్చింది. అరే బాగున్నారు కుర్రో కుర్రోడు, ఎవరు ఇది? మన ఉపేంద్ర గారు అన్న కొడుకు అన్నారు. అప్పుడే I said okay, ninety percent okay, coming from that legacy.
అండ్ తర్వాత పిలిపించి then ఆయన్ని ఈ పిక్చర్లో యాక్ట్ చేయించడం జరిగింది. And I want to tell about him. He's a wonderful, ఆయన హైట్ గురించి చెప్పక్కర్లేదు. So is a very good actor, చాలా మంచి ఫైటర్, డాన్సర్. కన్నడం కా అయినా తెలుగులో వన్ వన్ పేజ్ కూడా డైలాగ్ చెప్పేస్తాడు. సో ఆ ఒక తపన అనేది ఉంది. So I wish him all the best, the great future for both hero and heroine, my daughter. And ఈ పిక్చర్లో సత్యరాజ్ గారు ఒక చాలా మంచి పాత్రలో నటించారు. అండ్ ప్రకాష్ రాజ్ గారు కూడా, he has done lot of versatile characters చేశారు. బట్ ఈ సినిమాలో ఇంకా డిఫరెంట్గా ఏం చేద్దామని రాసి ఆయన has done a very great job. And Kovai Sarala గారు, ఇంకా చాలామంది ఆర్టిస్ట్ ఈ సినిమాలో ఉన్నారు. సిరి సిరి కూడా she has done a very nice, ఇది ఒక పర్ఫార్మెన్స్ ఓరియంటెడ్ క్యారెక్టర్ చేసింది సిరి. అండ్ చరణ్, చరణ్ ఎక్కడ? ఓకే ఓకే చరణ్ చరణ్ మీరు చూసింటారు, కేజీఎఫ్ సినిమాలో చూసింటారు. ఆయన తమిళ్లో రెండు మూడు సినిమాల్లో హీరోగా చేస్తున్నారు. ఈ ఈ పిక్చర్లో కూడా he's doing a very nice role. So coming to the my technicians, the pillar of my project, my first pillar is my D O P Bala, Mister Balamurugan. Yeah, he's a D F T camera, D F T பண்ணிருக்கீங்க. So he's a award winner. చాలా ఫెస్టివల్స్లో got so many awards. And hundred percent ఈ పిక్చర్లో మీకు కెమెరా వర్క్ చాలా బాగుంది అని చెప్పే లెవెల్కి ఆయన చేశారు. And next is next pillar is Anup Rubens. Anup Rubens ఈ ఈ సినిమాలో ఒక ఐదు సాంగులు ఉన్నాయి, చాలా మంచి సాంగులు. అండ్ నేను చాలామంది పెద్ద పెద్ద మ్యూజిక్ డైరెక్టర్స్తో వర్క్ చేశాను, including Ilaiyaraaja sir and Rahman గారు అండ్ విద్యాసాగర్, వీళ్ళంతా గ్రేట్ మ్యూజిషియన్స్. అండ్ నా ఇప్పుడు ఇంత చేస్తున్నాను. He is like he deserve more, he deserves more అనిపిస్తుంది, because he has got so much of talent. One అవర్లో టూ త్రీ ట్యూన్స్ వచ్చేస్తుంది, బట్ ఆయన రా రావటం లేట్ అయింది అంతే. సో మీరు పాట వింటే మీకు తెలుస్తుంది, he has done a wonderful job, not only music but background score అన్నీ, his work will speak. And ఇలాంటి సాంగ్స్ని రాసింది ఎవరు అంటే ఆస్కర్ అవార్డు విన్నర్ మన చంద్రబోస్ గారు, ఆయనతో ఫస్ట్ టైం నేను వర్క్ చేస్తున్నాను. And I was totally amazed ఆయన వే ఆఫ్ వర్కింగ్. ఇక్కడ ట్యూన్ చేస్తుంటే ఆయనకి వర్డ్స్ వస్తుంటాయి, పేపర్లో కూడా రాసుకోడు. ఫుల్ సాంగ్ అయిపోయిన తర్వాత ఫుల్ పాడేస్తాడు అగైన్. సో ఇది ఎలాగ మెమొరీ అనేది నాకు అర్థం కాలేదు. సో is done two songs, చాలా మంచి సాంగ్స్ ఆయన రాశారు. తర్వాత కాసర్ల శ్యామ్ సార్, కూర్చోండి సార్. కాసర్ల శ్యామ్ అని ఆయన కూడా ఒక మూడు సాంగ్లు రాశారు. మూడు మూడు three different songs. And then comes ఈ సాంగ్ని ఎవరు తీశారు అంటే సృష్టి శ్రేష్టి వర్మ. She a very young girl, very very talented girl. చాలా బాగా చేసింది సాంగ్ని. ఒక సాంగ్ శ్రేష్టి వర్మ, ఇంకొక సాంగ్ లలిత శోభి అని ఇంకొక మాస్టర్ చేశారు. So this is my technician, my fi fight master, fight master Babu. Hello fight master Babu. ఈయన అప్పుడు చాలా సినిమాలు నాతో వర్క్ చేశాడు. జై హిందూ ఆ టైంలో నుంచి ఫైటర్ గారు చాలా చేసి ఇప్పుడు ఫైట్ మాస్టర్. ఇప్పుడు రజనీ గారు సినిమా కూడా హీజ్ వర్కింగ్. సో ఫైట్స్ ఇది ఇది సినిమాలో ఒక నాలుగు ఫైట్స్ ఉంటాయి, మీకు నచ్చేలాగా ఉంటాయి. కూర్చో. So this is my team. And ఇక్కడ I I want to like thank some people also. అది నన్ అదర్ దాన్ మన మెగాస్టార్ చిరంజీవి గారు and our deputy C M Pawan Pawan Kalyan గారు. నేను ఎందుకు ఇక్కడ చెప్తున్నానంటే, ఈ కథని ఫస్ట్ నేను చెప్పింది చిరంజీవి గారికి. సార్, ఎవరికి ఈ ఈ క్యారెక్టర్ ఎవరు బాగుంటుంది, ఏ హీరో బాగుంటుంది అని ఒకసారి నాకు చెప్పు అర్జున్, కథ వింటాను అని. సో ఒక two hours, two two and half hours కథ చెప్పాను, డీటెయిల్గా చెప్పాను. అది అయిన తర్వాత అనదర్ టూ అవర్స్ ఆయనకు అంత నచ్చింది ఈ కథ. సో ఈ ఈ పిక్చర్లో చాలా ఆయన కాంట్రిబ్యూషన్ కూడా ఉంది, because discussion లాగా జరిగింది మనకి two three times. So I thank him from the bottom of my heart. And Pawan Kalyan గారు, ఆయన ఆయన ఈ పిక్చర్ ఓపెనింగ్ అని పిలి పిలిచాను నేను. మోస్ట్లీ రారు అనుకున్నాను, అయినా పిలవాలి అని వెళ్ళి పిలిచాను. But it was surprising, he came to the పూజాకు వచ్చారు. నేను చెప్పాను, సార్ ఎక్స్పెక్ట్ చేయలేదు, thank you so much మీరు వచ్చింది అని. Then ఆయన చెప్పారు, లేదు I want to tell you something, అందుకే వచ్చాను. ఏం sir? We are with you అని చెప్పడానికి నేను వచ్చాను అని. So I won't forget that you know. So again thank you. ఎవరిని వదలలేదు కదా.
So thank you so much. And again I thank my chief guest for making their time valuable time. Okay, నా ఇప్పుడు బిత్రి బిత్రి సతీష్ గారు మాట్లాడతారు.
సార్ సార్ బిత్తిరిగా సార్, సత్తి గారు మాట్లాడే ముందు ఇద్దరిని మీరు మర్చిపోయారు సార్. టీజర్లో మేము చూసాం, very young and energetic talent Arjun గారు, ధ్రువ సార్జా గారు.
అవును, నేను ఈ సినిమాలో ఒక ఆ, మంచి క్యామియో రోల్లో నేను చేశాను. అండ్ ఇంకొక ఎమోషనల్ స్పెషల్ రోల్లో ధ్రువ సర్జా యాక్ట్ చేశాడు. Dhruva, that will be you know highlight పిక్చర్కి.
Yes, ఆ రెండు ఫ్రేమ్స్ అసలు హైలైట్ నెక్స్ట్ లెవెల్లో ఉన్నాయి మాకు టీజర్లో. So very much looking forward to see the film, sir.
Okay okay thank you
Thank you so much. Such a lovely speech, lovely introduction to for all of your team. చాలా బ్యూటిఫుల్గా అనిపించింది the way you organized everything also. So Seetha Payanam చాలా బ్యూటిఫుల్ టీజర్తో మా ముందుకు వచ్చినందుకు thank you once again, thank you so much. So ఇప్పుడు మన టీం మాటలు కూడా వినేద్దాం సార్.
thank you thank you.
So yes.